బ్రదర్, మీ పేరు ఏం పేరు?
అనిల్ కుమార్ అన్న.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఏపీలో చంద్రబాబు నాయుడు గారి పాలన, కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉందంటారు?
కూటమి ప్రభుత్వం అంటే వాళ్ళు పథకాల వరకు అయితే చెప్పారు, కానీ జనాలు ఆ పథకాలు నమ్మే ఈరోజు మీకు అధికారం ఇచ్చారు. ఎవరు జనాలు మీకు ఆ సూపర్ సిక్సర్ నమ్మి ఒక pawan kalyan అభిమానులు అందరూ మిమ్మల్ని ఆదరించినప్పుడు మీరు ఆ పథకాలు చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి. అది
ఇప్పుడు home minister anitha గారు 100 రోజుల్లో 100 హామీలు నెరవేర్చామని చెప్పేసి అన్నారు.
100 రోజుల్లో 100 హామీలా? వాళ్ళు ఎన్ని హామీలు చెప్పారన్నా ఆమెకు ఒక క్లారిటీ ఉండదు. ఆమె ఒక హోమ్ మినిస్టర్ అంటే మా ఆంధ్ర రాష్ట్రానికి ఒక సిగ్గు సేటు అసలు. చెప్పాలంటే మొన్న pawan kalyan అన్నారు ఒక మాట, మీరు విన్నారో లేదో ఈ మీడియాలో, ఏమన్నారు? మీ వల్ల కాకపోతే ఆ పదవి నాకు ఇయ్యండి అన్నారు. గ్రేట్ ఫ్యాన్ అని చెప్పుకోవాలి pawan kalyan గారికి. ఆ ఒకే అధికారంలోనే ఒక పదవి గల వ్యక్తిని ఒక డిప్యూటీ సీఎం ఆ మాట అంటే మీ పార్టీకే సిగ్గుచేటు అసలు. నువ్వు ఏం చేయలేదు కాబట్టి pawan kalyan గారు ఆ మాట అన్నారు, తప్పు అయితే కాదు కదా అది. ఆ 100 రోజుల్లో 100 పథకాలు అని అంటే అసలు వాళ్ళు ఇచ్చింది 6 పథకాలు, 6లో సక్రంగా ఏవీ లేవు. మళ్ళీ ఎందుకన్నా ఈ దావు మాటలు? పబ్లిక్కి ఇంకా ఎన్ని రోజులు మబ్బు పెట్టాలని ఎంతో పెట్టేసినారు. లాస్ట్ గవర్నమెంట్ ఎంత మేలు చేసినా అది పక్కకు దోసి ఈరోజు మబ్బు పెట్టి మీకు గవర్నమెంట్ వచ్చింది. వచ్చినప్పుడు చెప్పిన 6అయినా చెయ్యాలి కదా. చెప్పలేనన్ని పథకాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పిన 6 చేసుకోలేకపోయే వ్యక్తులు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు సోషల్ మీడియాలో అరెస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో తప్పుడు కేసులు పెడుతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియా అరెస్ట్ మొదలు పెట్టారు. వాటి గురించి
అన్న అరెస్ట్ అనేది తప్పన్నా. అంటే మీకు అరెస్ట్ చేయిస్తున్నారు అని అంటే ఇప్పుడు నాకు ఒక అధికారం వచ్చింది, నేను ఒక అధికారంగానే అరెస్ట్ చేయిస్తున్నా అంటే నా కక్ష సాధించాలనే కదా మీరు అది అరెస్ట్ చేయిస్తున్నారు. అసలు దానివల్ల యూజ్ ఏంది, జనాలకి ఏమి యూజ్? ఇవి ఒక 10 మందిని అరెస్ట్ చేస్తే ఒక గవర్నమెంట్ ఏదైనా ఒక పేద ప్రజలకు ఒక గుప్పుడు బియ్యం వస్తుందా అన్న? ఏమి రాదు కదా. మీకు ఎందుకు అవసరమా? పబ్లిక్ విరక్తి ఇప్పుడు ఈ 6 నెలల గడువులోనే ఎంతో విరక్తి చెందిపోయారు పబ్లిక్.
ఇప్పుడు ఆర్జీవీ ఒక సినిమా తీస్తేనే ఆర్జీవీని అరెస్ట్ చేస్తా అంటున్నారు. సినిమా జగన్మోహన్ రెడ్డి గారు దానికి సెన్సార్ మొత్తం అంత బోర్డు అంతా ఇచ్చింది. ఇప్పుడు ఆర్జీవీని అరెస్ట్.
అన్న ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది జగన్కి ఆర్జీవికి ఏముంది అని కాదు, కానీ ఈ అరెస్ట్ ఎందుకు చేశారనే టాపిక్ మనం మాట్లాడితే, ఏదో సినిమా తీశారు, మీకు నచ్చలేదు, మీరు సినిమా తీశారు కదా, జగన్మోహన్ రెడ్డి అని మీ మీద కేసు పెట్టినారా? లేదు కదా. మీరు వివేకం అని చెప్పి ఒక సినిమా తీశారు వాళ్ళ సొంత బాబాయ్ పైన, అది కూడా ఆర్జీవి అలాగా మీ మీద మీ ఫ్యామిలీ మీద తీలా, మీ పార్టీ ఇలా చేస్తా ఉంది, ఇంకోసారి వస్తే ఎలా ఉంటుంది అనేది చూపి ఒక డైరెక్షన్ అనేది ఆయన డిపార్ట్మెంట్ ఆయన ఇష్టం ఒక డైరెక్షన్ చేస్తున్నారు, తప్పు అయితే ఏం లేదు. అంతేగాని ఎవరు మనోభావాలు అయితే దెబ్బతినలే కదా. కానీ మీరు అలా చేయలే, సొంత బాబాయ్ పైన ఒక సీఎం క్యాండిడేట్గా ఉన్నప్పుడు ఒక బాబాయ్ పైన మీరు మూవీ తీశారు, అప్పుడు మీ మీద ఎంత పెద్ద కేసు పెట్టాలి?